ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎర్రటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ట్యాప్ చేశారనుకోండి, నేను అప్డేట్ చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, ఈ వీడియోలో మీకు వచ్చేసి ఒక అద్భుతమైన సెట్టింగ్ అనేది చెప్తాను ఫ్రెండ్స్. ఈ సెట్టింగ్ని కనుక మీరు ఆన్ చేసినట్లయితే మీ మొబైల్లో వైరస్ ఎప్పటికీ రాదు ఫ్రెండ్స్. వైరస్ ఉందో లేదో కూడా మనకు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చెప్పేస్తుంది ఫ్రెండ్స్. అది చూడండి, ఆ సెట్టింగ్ ఏంది, ఆ సెట్టింగ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే మీరు చేయాల్సిందే జస్ట్ ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. అయితే మనం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. దీనికోసం నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎలాంటి థర్డ్ పార్టీ అప్లికేషన్స్ని డౌన్లోడ్ మాత్రం చేసుకోకండి. అయితే చూడండి, మీరు ఎలాంటి యాంటీవైరస్ అప్లికేషన్స్ కావచ్చు, వేరే వగేరా వగేరా మీరు వేరే యాప్స్ని మాత్రం ఖచ్చితంగా ఇన్స్టాల్ అనేది చేసుకోకండి. ఇక మెయిన్గా చెప్పాలంటే ఈ యాంటీవైరస్ అప్లికేషన్స్ మాత్రం మీరు ఇన్స్టాల్ అనేది చేసుకోకండి ఫ్రెండ్స్. ఇది చూడండి, దీనికోసం ముందుగా మీరు మీ మొబైల్లో ఉన్నటువంటి సెట్టింగ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సెట్టింగ్లోకి వెళ్ళిన తర్వాత మీరు డైరెక్ట్గా కొంచెం స్క్రోల్ డౌన్ చేసినట్లయితే మనకు ప్రతి ఒక్క మొబైల్లో గూగుల్ అనే ఆప్షన్ మనకు దొరకడం జరుగుతుంది ఫ్రెండ్స్. వన్స్ ఈ గూగుల్ అనే ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మీరు కొంచెం స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ మీకు సెక్యూరిటీ అనే ఆప్షన్ మీకు ఇక్కడ దొరకడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే చూడండి, ఈ సెక్యూరిటీ ఆప్షన్ పైన ట్యాప్ చేయగానే దీంట్లో మనకు రెండు ఆప్షన్స్ వస్తాయి. ఒకటి ఫైండ్ my device, అదేవిధంగా మనకు google play protect అన్నమాట. సింపుల్గా ఈ google play protect పైన ఆన్ చేయగానే కింద మనకు రెండు సెట్టింగ్స్ డిఫాల్ట్గా మనకు ఆఫ్ అయి ఉంటాయి. జనరల్గా ఈ రెండు సెట్టింగ్స్ మీరు ఆన్ చేయండి ఫ్రెండ్స్. వన్స్ ఈ విధంగా ఆన్ చేయగానే ఇక్కడ చూడండి, no harmful apps found, your look is good అని వచ్చింది చూడండి. అయితే చూడండి, నా మొబైల్లో ఇప్పుడు ఎలాంటి యాప్స్ అనేది వైరస్తో ఉన్న యాప్స్ ఒక్కటి కూడా లేదని నాకు ఆటోమేటిక్గా చెప్పేయడం జరిగింది. అయితే చూడండి, ప్రతి ఒక్కరు ఈ సెట్టింగ్ని అనేబుల్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాంటప్పుడే మీ మొబైల్లో ఎలాంటి వైరస్ యాప్స్ ఉన్నా ఆటోమేటిక్గా ఇది డిటెక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఉన్నట్లయితే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీకు సంబంధించిన యాప్స్ని మీరు అన్ఇన్స్టాల్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనకు వచ్చేసి ఈ సెట్టింగ్ సూపర్గా పనిచేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ సెట్టింగ్ గురించి మాక్సిమం చాలా మందికి తెలిసే ఉంటుంది, బట్ 50% మందికి ఈ సెట్టింగ్ గురించి అస్సలు మాత్రం తెలియదు ఫ్రెండ్స్. వన్స్ మీరు మీ మొబైల్లో ఈ google play protect ఆన్లో ఉందో లేదో మీరు ఒకసారి చెక్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అదేవిధంగా కింద రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. Thanks for watching.